Hi friends, welcome back to my channel. గోధుమ పిండి బెల్లంతో సూపర్గా హెల్తీగా మంచి కేక్ని చూపించబోతున్నానండి. ఈ కేక్ని ఎవరైనా సరే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఉంటుంది ప్రాసెస్ అయితే. ఈ న్యూ ఇయర్కి ఈ కేక్ని ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది ఎవరికైనా సరే. నేను చెప్పిన టిప్స్తో మీరు కేక్ని ప్రిపేర్ చేయండి, మీకు పర్ఫెక్ట్గా కుదురుతుంది. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కేక్ని ప్రిపేర్ చేయడానికి ఇలాంటి cake మౌల్ తీసుకోండి. దీనికి అడుగు భాగాన అంచులంతా కూడా ఆయిల్ అప్లై చేసుకోండి. ఆయిల్ అప్లై చేసి ఇలా ఒక బటర్ పేపర్ని వేసి పెట్టుకోవాలి. బటర్ పేపర్ లేకపోతే మైదా పిండి లేదా గోధుమ పిండితో డస్ట్ చేసుకున్నా సరిపోతుంది.
బటి
నెక్స్ట్ ఇంకో బౌల్లోకి ఒక హాఫ్ కప్పు బెల్లాన్ని తురుముకుని వేసుకోండి.
తర్వాత
ఒక పావు కప్పు ఫ్లేవర్ లేని ఆయిల్ వేసుకోండి. తర్వాత ఒక పావు కప్పు ఫ్రెష్గా ఉండే పెరుగు యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ వేసి ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయిపోవాలండి. బెల్లం గడ్డలు లేకుండా ఇలా పూర్తిగా అంతా కలిసిపోయేలాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకుంటే మనకి cake అనేది పర్ఫెక్ట్గా పొంగుతుంది. ఇప్పుడు ఈ గిన్నె పైన ఒక స్ట్రైనర్ని పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు గోధుమ పిండిని యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ అంతా బేకింగ్ సోడా, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వంట సోడా, చిటికెడు సాల్ట్, అలాగే ఇలాచీ పౌడర్ ఒక టీ స్పూన్ యాడ్ చేస్తున్నానండి. ఇలాచీ అలాగే షుగర్ కలిపి మిక్సీకి పట్టిన పౌడర్ కాబట్టి కొంచెం ఎక్కువే యాడ్ చేసుకుంటున్నాను.
ఇలా
అన్నీ వేసిన తర్వాత పిండిని ఒకసారి జల్లించుకోండి. ఇలా జల్లించుకుంటే మన cake అనేది పర్ఫెక్ట్గా బేక్ అవుతుంది. ఇలా జల్లించుకున్న తర్వాత మనము ఒక విస్కర్ తీసుకొని ఈ పిండి మొత్తాన్ని కూడా ఇలా మిక్స్ చేసుకోవాలి. వన్ డైరెక్షన్లోనే మిక్స్ చేసుకోండి.
ఇలా మిక్స్ చేసుకుంటే
చేసుకుంటే మనకి పిండి గట్టిగా ఉంది కదా, ఇప్పుడు మనం పాలు యాడ్ చేసుకోవాలండి. కాచి చల్లార్చిన పాలు ఇక్కడ నేను పావు కప్పు తీసుకుంటున్నాను. ఈ పావు కప్పు పాలు ఒకేసారి వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనం పిండిని కలుపుకోవాలి. ఇలా ఒక కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మనం పిండి మొత్తాన్ని కూడా ఇలా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకుంటే మనకి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. నేను తీసుకున్న పావు కప్పు పాల మీద టూ టేబుల్ స్పూన్స్ పాలు నాకు ఎక్కువ పట్టాయి.
ఇప్పుడు మనం రెడీ
చేసుకున్న ఈ బ్యాటర్ని cake మౌల్లోకి వేసుకోండి. ఇలా అంతా వేసేసిన తర్వాత ఒక టూ త్రీ టైమ్స్ ఇలా ట్యాప్ చేయాలి. ఇలా ట్యాప్ చేస్తే ఎయిర్ బబుల్స్ ఏమైనా ఉంటే పోతాయి.
తర్వాత
గార్నిష్ కోసం ఇక్కడ నేను పంప్కిన్ సీడ్స్ని అలాగే వాటర్ మెలన్ సీడ్స్ని యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర ఏమైనా డ్రై ఫ్రూట్స్ కానీ లేదా టూటీ ఫ్రూటీ కానీ ఉంటే యాడ్ చేసుకోండి.
నెక్స్ట్
స్టవ్ పైన ఒక గిన్నెను కానీ లేదా కుక్కర్ని కానీ పెట్టుకోండి. దీని లోపల ఒక స్టాండ్ పెట్టేసి మూత పెట్టేసి ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో మనం ప్రీహీట్ చేసుకోవాలి.
ఫైవ్ మినిట్స్ తర్వాత
తర్వాత మూత తీసేసి మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ బౌల్ని సెంటర్లో పెట్టుకోండి. అంచులు ఎక్కడా కూడా తగలకుండా సెంటర్లో పెట్టుకొని మూత పెట్టేసి thirty five to forty minutes bake చేసుకోవాలి. థర్టీ మినిట్స్కి ఒకసారి చెక్ చేసుకోండి. నైఫ్ని మధ్యలో గుచ్చితే మనకి ఎక్కడ కూడా అంటుకోకుండా వస్తే మనకి cake బేక్ అయినట్టు. ఒకవేళ ఎక్కడైనా అంటుకున్నదంటే మరో ఫైవ్ మినిట్స్ బేక్ చేసుకుంటే సరిపోతుంది.
అలాగే
మనం cake బేక్ చేసేటప్పుడు పైన పెట్టే మూత టైట్గా ఉండేలాగా చూసుకోవాలి. లేదంటే గాలి లోపలికి పోయి మన cake అనేది సరిగా పొంగదు. థర్టీ మినిట్స్ తర్వాతే మనం cake బేక్ అయిందో లేదో చెక్ చేసుకోవాలి. థర్టీ మినిట్స్ ముందే మనము మూత తీసి మాటి మాటికి చెక్ చేస్తూ ఉంటే మన cake అనేది సరిగా పొంగదు.
cake
బేక్ అయిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసి కేక్ని బయటికి తీసేయండి. తర్వాత ఇది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత cake ఎడ్జెస్ని లూజ్ చేసుకోవాలి. ఇలా లూజ్ చేసి పైన ప్లేట్ పెట్టేసి తిరగదిప్పితే మన cake అనేది పర్ఫెక్ట్గా వస్తుంది.
ఇక్కడ చూసారా, cake చాలా బాగా పొంగిందండి. అసలు టేస్ట్ కూడా చాలా బాగుంది. ఈ న్యూ ఇయర్కి మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది.
ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.